ఇలా తలలో బాగా చుండ్రు అయితే పట్టేసినది. శీతాకాలం కదా, మరీ చిరాగ్గా ఉంటుంది తల అయితే చుండ్రు పట్టేసి. సో నేను ఎప్పుడు హెడ్ బాత్ చేసినా యూస్ చేసే రెగ్యులర్ హెయిర్ ప్యాక్ అయితే అప్లై చేసుకున్నాను. మీకు కూడా హెల్ప్ అయిద్దేమో అని చెప్పి వీడియో అయితే చేశాను. ఎగ్జాక్ట్ క్వాంటిటీస్తో అయితే చెప్పలేను, నా హెయిర్ లెంత్ బట్టి నేను తయారు చేసుకున్నాను. 6 నుంచి 7 మందార ఆకులు, ఒక 3 మందార పువ్వులు, అలాగే కొద్దిగా గోరింటాకు, ఒక 1 టేబుల్ స్పూన్ అలోవెరా, ఒక 2 రెమ్మల వేపాకులు. అలాగే ముందు రోజు నైట్ నేను మెంతులు అయితే ఒక 2 టేబుల్ స్పూన్ నానబెట్టి పెట్టుకున్నాను. 2 రెమ్మల కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ పెరుగు, ఒకదాని తర్వాత ఒకటి మిక్సీ జార్లో యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని హెయిర్కి అయితే అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకున్నాక ఒక 1 అవర్ అయితే అలా వదిలేయండి. 1 అవర్ కంటే ఎక్కువ ఉంచితే శీతాకాలం కదా, ఈజీగా జలుబు చేసేస్తుంది. ఒక గంట తర్వాత గోరువెచ్చని నీళ్ళతో రెగ్యులర్గా చేసినట్టు హెడ్ బాత్ అనేది చేసేయడమే. హెయిర్ సిల్కీగా అలాగే స్మూత్గా కండిషనింగ్గా ఉంటుందండి ఈ ప్యాక్ అనేది అప్లై చేసుకున్నాక. అలాగే dandruff వల్ల ఇచ్చింగ్, dandruff కూడా ఈజీగా రిమూవ్ అయిపోయిద్ది. మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ట్రై చేయండి. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఏమి ఉండవు, hairfall లాంటివి అలాంటివి ఏమి ఉండవండి. నేను ఎప్పుడు వాడుతూనే ఉంటాను ఈ ప్యాక్ అనేది. హెడ్ బాత్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ప్యాక్ పెట్టుకునే చేస్తాను. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్గా అనిపిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. dandruff తో బాధపడుతున్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching.